ఎన్సీపీ నేత జితేంద్ర అవద్ కీలక వ్యాఖ్యలు చేశారు. శాకాహారిగా ఉన్న రాముడు 14 ఏళ్ల పాటు అడవిలో ఎలా జీవించగలిగాడని ప్రశ్నించారు. రాముడు బహుజన నేత, మాంసాహారి, వేటగాడని చెప్పారు. చదివిన చరిత్రను మనం మర్చిపోలేం. రాముడు మావాడు, తినడానికి వేటాడేవాడు. కాబట్టి రాముడు ఎప్పుడూ శాకాహారి కాదు, ముమ్మాటికి మాంసాహారి. అడవిలో నివసించిన వ్యక్తి మాంసం తినకుండా ఎలా ఉంటాడని అన్నారు. ఈ వ్యాఖ్యలు మహారాష్ట్రలో వివాదానికి దారితీశాయి. అవధ్ వ్యాఖ్యలపై బీజేపీ ఎమ్మెల్యే రామ్ కదం స్పందించారు. హిందువులను ఎగతాళి చేసినా శివసేన వర్గం పట్టించుకోదు, కానీ ఎన్నికలు రాగానే హిందుత్వం గురించి మాట్లాడతారు. ఇదే టైంలో బాలసాహెబ్ ఠాక్రే బ్రతికుంటే అవధ్ వ్యాఖ్యలను ఖండించేవారు. ఈ మేరకు జనవరి 22న డ్రై డే వెజ్ డేగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ సీఎం షిండేకు లేఖ రాశారు. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవానికి ముందు ఆయన చేసిన వ్యాఖ్యలు దుమారం రేపడంతో దిగివచ్చిన ఆయన క్షమాపణ చెబుతూ ఏ విషయం గురించి తాను తొందరపడి మాట్లాడనని, రామాయణంలో ఉన్నదాన్నే చెప్పానని పేర్కొన్నారు. షిరిడిలో నిన్న జితేంద్ర మాట్లాడుతూ రాముడు శాకాహారి కాదు, మాంసాహారి. 14 ఏళ్లు వనవాసం చేసిన రాముడికి శాకాహారం ఎక్కడ దొరుకుతుంది, అవునా కాదా అని ప్రశ్నించారు. ఆయన వ్యాఖ్యలు దుమారం రేపాయి. రాముడిపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారంటూ బీజేపీ నేతలు ఆయనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు.